ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ పర్యటనలో భాగంగా రాష్ట్రం పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖల మంత్రి టీజీ భరత్, Panyam ఎమ్మెల్యే గౌరు చరితరెడ్డిలు సంయుక్తంగా రెండు వేల పద్నాలుగు టీడీపీ ప్రభుత్వంలో శంకుస్థాపనలు చేసిన శిలాఫలకాలు, నిలిచిపోయిన పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఇండస్ట్రియల్ హబ్లో కొత్త పరిశ్రమల స్థాపన దిశగా కల్పించాల్సిన మౌలిక సదుపాయాలపై అధికారులతో చర్చించారు. అనంతరం జయరాజ్ ఇస్పత్ స్టీల్ ప్లాంట్ అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన తదితర అంశాలపై పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పరిశ్రమల శాఖ అధికారులు, స్టీల్ ప్లాంట్ అధికారులు, సిబ్బంది, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
Okay sir, two minutes sir అంతే.
పాయింట్స్ చెప్పుకుంటారు. తర్వాత ప్రెస్ బయట, ప్రెస్ నోట్ బయట ఇస్తాం, ప్రెస్ మాట్లాడేది.
Okay sir, two minutes sir.
Visuals తీసుకొని మీరు వెళ్ళిపోవచ్చు.
Okay sir.
మన ఇండస్ట్రియల్ Minister TG Bharat గారు జయరాజ్ ఇస్పాత్ ఉక్కు పరిశ్రమని ఈరోజు సందర్శించడం జరిగింది. ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వందల వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు శాంక్షన్ చేసినదే ఈ ప్లాంట్. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓర్వకల్లు మండలాన్ని ఇండస్ట్రియల్ హబ్గా చేసుకొని ఎన్నో ఇక్కడ స్టీల్ ప్లాంట్ అయితేనేమి, అలాగే సోలార్ పవర్ పార్క్ అయితేనేమి, అలాగే డిఆర్డిఓ అయితేనేమి, ఎయిర్పోర్ట్ అయితేనేమి, ఇవన్నీ వచ్చినాయంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇవన్నీ మనకు శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు ఈ ఈ ఇవన్నీ బాగా పరుగులు పెట్టాయి. గత ఐదేళ్లలో ఈ ఇవి ఏ మాత్రము ముందుకెళ్ళడం లేదు. ఇప్పుడు మనకి ఇండస్ట్రియల్ మినిస్టర్గా మన టీజీ భరత్ గారు ఇక్కడికి రావడం వల్ల చాలా సంతోషదాయకం. ఎందుకంటే టీజీ భరత్ గారికి ముందు నుంచి ఈ ఇండస్ట్రియలిస్ట్గానే ఉన్నారు, బాగా అనుభవం ఉంది, మంచిగా అంటే దీంట్లోనే రాణిస్తారనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ఉండి టీజీ భరత్ గారికి ఈ శాఖను కేటాయించడం కూడా చాలా సంతోషించదగ్గ విషయము. ఆయన ఉండేదే ఈ శాఖలోనే ఉన్నారు మొదటి నుంచి టీజీ భరత్ గారి కుటుంబం. అంతేకాకుండా ముఖ్యంగా మంచి అవగాహన ఉంది ఈ ఇండస్ట్రీస్ పైన. మనకి మొన్ననే మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి సెంట్రల్ నుంచి కూడా మన అమరావతి కోసం అంటే చంద్రబాబు నాయుడు గారి కృషి చొరవతో మనకి పన్నెండు వేల కోట్ల రూపాయలు అమరావతి పూర్తి రాజధానిని పూర్తి చేయడానికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా.
ఓర్వకల్ ఇండస్ట్రియల్ జోన్కి వచ్చే ముందు చంద్రబాబు గారు last time two thousand fourteen నైన్టీన్లో ఉన్నప్పుడు ఒక ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది ఇక్కడ ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్ కోసం. ఏందిరా చేసింది ఆ లాస్ట్ ఐదేళ్ళు ఈ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే డిస్ట్రక్షన్. ఆడ పోయి చూపించాం మేము అనమాట. అదే పనిగా ఈరోజు ఏం చేశారు లాస్ట్ ఐదేళ్లలో అంటే వాళ్ళు చేసింది ఏది అంటే డిస్ట్రక్షన్. ఉండే ఫౌండేషన్ని చెడగొట్టి పెట్టడం అనమాట. అదొక ఆనందం, అది ఒక సాధించినట్లు ఫీలింగ్ అనమాట. వాళ్ళు లాస్ట్ ఐదేళ్ళలో చేసింది అదే అనమాట. ఇకపోతే మనము డెవలప్మెంట్ చేయాలా అనే ఉద్దేశం మన గవర్నమెంట్ ఉంటుంది. ఇక్కడ బిగ్గెస్ట్ బ్రాండ్, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, సిబిఎన్ అనేది ఒక బిగ్గెస్ట్ బ్రాండ్. దాని మించిన బ్రాండ్ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. ఎవరిని తెచ్చుకోవాల్సిన పనిలే, మాకుండే బ్రాండ్ అంబాసిడర్ కానీ ఏమున్నా సిబిఎన్ గారు. ఇప్పుడు సిబిఎన్ గారు చూసి ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఈరోజు కూడా జైరా స్టీల్ వాళ్ళు ఒక పాయింట్ ఫైవ్ మిలియన్ టన్తోనే they wanted to complete అనమాట. ఇంక ఈ గవర్నమెంట్ అదే కానీ పాత గవర్నమెంట్ కంటిన్యూ అయిందంటే మేము ఇంకా ఫర్దర్ పోదలుచుకోలేదు సార్ అని వాళ్ళ ఉద్దేశం.